Praise the lord. కీర్తనల గ్రంథము నూట తొమ్మిదో అధ్యాయము ఒకటి నుండి ముప్పై ఒకటి వచనములు. నా స్తుతికి కారణభూతుడవగు దేవా, మౌనముగా నుండకుము. నన్ను చెరపవలెనని భక్తిహీనులు తమ నోరు, కపటము గల తమ నోరు తెరుచుచున్నారు. వారు నా మీద అబద్ధములు చెప్పుకొనుచున్నారు. నన్ను చుట్టుకొని నా మీద ద్వేషపు మాటలాడుకొనుచున్నారు. నిర్నిమిత్తముగా నాతో పోరాడుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. నేను చేసిన మేలునకు ప్రతిగా కీడు చేయుచున్నారు. నేను చూపిన ప్రేమకు ప్రతిగా నా మీద ద్వేషం ఉంచుచున్నారు. వాని మీద భక్తిహీనుని అధికారినిగా ఉంచుము. అపవాది వాని కుడి ప్రక్కన నిలుచునుగాక. వాడు విమర్శలోనికి తేబడినప్పుడు దోషి అని తీర్పు నొందునుగాక. వాని ప్రార్థన పాపమగునుగాక. వాని జీవిత దినములు కొద్దివగునుగాక. వాని ఉద్యోగము వేరొకడు తీసుకొనుగాక. వాని బిడ్డలు తండ్రి లేని వారగుదురుగాక. వాని భార్య విధవరాలగునుగాక. వాని బిడ్డలు దేశద్రిమ్మరులై భిక్షం ఎత్తుదురుగాక. పాటుపడిన తమ ఇండ్లకు దూరముగా జీవనమును వెదుకుదురుగాక. వాని ఆస్తి అంతయు అప్పుల వారు ఆక్రమించుకుందురుగాక. వాని కష్టార్జితమును పరులు దోచుకుందురుగాక. వానికి కృపచూపు వారు లేకపోవుదురుగాక. తండ్రి లేని వాని బిడ్డలకు దయచూపు వారు ఉండకపోవుదురుగాక. వాని వంశము నిర్మూలము చేయబడునుగాక. వచ్చు తరమునందు వారి పేరు మాసిపోవునుగాక. వారి పితరుల దోషమును యెహోవా జ్ఞాపకములో నుంచుకొనుగాక. వాని తల్లి చేసిన పాపము తుడుపు పెట్టబడక యుండునుగాక. ఆయన వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయకుండునట్లు ఆ పాపములు నిత్యము యెహోవా సన్నిధిని కనబడుచుండునుగాక. ఏలయనగా కృప చూపవలెనన్న మాటను మరిచి శ్రమనొందిన వానిని, దరిద్రుని, నలిగిన హృదయము గల వానిని వాడు వాడు చం చంపవలె అతడు వారిని చంపవలెనని తరుముచుండెను. శపించుట వానికి ప్రీతికరము గనక అది వాని మీదికి వచ్చి ఉన్నది. దీవెన యందు వానికి ఇష్టం లేదు గనక అది వానికి దూరముగా నిలుచుచున్నది. తాను పైబట్ట వేసుకొనున్నట్లు వాడు శాపమును ధరించెను. అది నీళ్ళ వలె వాని కడుపులోనికి చొచ్చి ఉన్నది. తైలము వలె వాని ఎముకలలో చేరి ఉన్నది. తాను కప్పుకొను వస్త్రము వలెను, తాను నిత్యము కట్టుకొను నడికట్టు వలెను అది వానిని వదలకుండునుగాక. నా విరోధులు నా ప్రాణమునకు విరోధముగా మాటలాడు వారికి ఇదే యెహోవా వలన కలుగు ప్రతీకారము. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము. నీ కృప ఉత్తమమైనది గనక నన్ను విడిపింపుము. నీ నన్ను విడిపింపుము. సాగిపోయిన నీడ వలె నేను క్షీణించి ఉన్నాను. మిడతలు పారదోలునట్లు వారు నన్ను పారదోలుదురు. ఉపవాసము చేత నా మోకాళ్ళు బలహీనమాయెను. నా శరీరము పుష్టి లేక చిక్కిపోయెను. వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని. వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు. నా యెహోవా నా దేవా, ఇది నీ నీ చేతే ఇది జరిగినదని, యెహోవావైన నీవే దీనిని చేసితివనియు వారు తెలుసుకొను వారు తెలుసుకొనున్నట్లు నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. వారు వారు శపించుదురు గాని నీవు వారు శపించుదురు గాని నీవైతే దీవించెదవు. వారు లేచి అవమానమొందుదురు గాని నీ సేవకుడు రక్షింపబడును. నా విరోధులు అవమానమును ధరించుకొందురుగాక, తమ సిగ్గునే వారు నిలువుటంగి వలె కప్పుకొందురుగాక. నే నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను. అనేకుల మధ్య నేను ఆయనను స్తుతించెదను. దరిద్రుల ప్రాణమును విమర్శకు లోపరు లోపరచు వారి చేతిలో నుండి అతనిని రక్షించుటకై యెహోవా అతని కుడి ప్రక్కన నిలుచుచుండెను. Thank you.